Hi all, welcome back to London Kathalu, Telugu vlogs from London. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా పేరు హర్ష కాగితాల, నేను లండన్లో ఉంటాను. మీ అందరికీ తెలుసు నేను చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానని. అండ్ ఇప్పటి నుంచి అయితే సస్టైన్ అవడానికి ట్రై చేస్తాను. మంచి మంచి టాపిక్స్తో మన ఛానల్లో ఆల్రెడీ ఉన్న చాలా యూస్ఫుల్ కంటెంట్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి అండ్ ఇక్కడ ఉండే వాళ్ళకి ఎలా అయితే ఉందో అలాగే మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ లాస్ట్ వీడియోకి పర్టికులర్గా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, thank you అందరికీ. అండ్ మంచి కమెంట్స్ కూడా వచ్చాయి, మంచి పాజిటివ్ కమెంట్స్ వచ్చాయి. నేను చెప్పిన దాన్ని ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఒప్పుకున్నారు, వన్ పర్సెంట్ అటు ఇటు ఉన్నాయి, పర్వాలేదు. అండ్ మన ఛానల్ ఫిఫ్టీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా ఉంది. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. అండ్ ఈ వీడియోకి అయితే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మంచి వీడియో, ఖచ్చితంగా మీ అందరూ లైక్ చేసే వీడియోని చూస్తారనుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ విజిట్ చేసే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆడియన్స్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో ఎండ్లో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోకి అది మనకి యూజ్ అవుతుంది, ఆ పాయింట్స్ కవర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సో వీడియోకి రిలవెంట్గా ఉంది కాబట్టి one of the top comment from previous video అయితే చదువుతాను, ఎందుకంటే ఈ వీడియోకి రిలవెంట్గా ఉంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ కమెంట్ చదివి వీడియోలోకి వెళ్తే మీకైతే కనెక్ట్ అవుతారు, నేను చెప్పే వీడియో ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఈ పాయింట్ నుంచి నేను వీడియో పిక్ చేశాను. వైష్ణవి అనే వాళ్ళు కమెంట్ చేశారు, టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉన్నాం, కొలగజ్జి వాళ్ళను చూసి చిరాకేసి టిపికల్ ఇంగ్లీష్ ఏరియాకి మూవ్ అయ్యాము. Fortunately no Telugu people in the area we live. కొంతమంది దొంగ టైర్ టూ వీసాలు ఇచ్చి బాగా డబ్బులు సంపాదించి డైమండ్ నెక్లెస్లు వేసుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియో చేస్తూ కష్టార్జితంలాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఒక పూట మీల్ మానేశాము, హాఫ్ బర్గర్ తిన్నామనే సొల్లు చెప్తున్నారు నేను కమెంట్ పెట్టారు. వీళ్ళు ఎవరు ఏంటి నేను నాకు తెలియదు, నేను ఈ డెప్త్లోకి నేను వెళ్ళను. కాబట్టి ఇక్కడ నేను చెప్పాలనుకునేది అంటే తెలుగు వాళ్ళ మెంటాలిటీలు నచ్చక వేరే ప్లేస్కి వెళ్ళిపోయారని చెప్తున్నారు. అండ్ ఇంకొకరు కూడా ఇంకొకరు కూడా ఎవరో ఇలా ఫేక్ టైర్ టూలో జనాలను మోసం చేసి వీసాలు ఇచ్చి ఎవరో పైకి వచ్చారు, సమ్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మన కమెంట్స్ లో కూడా చాలా మంది యూకేలో ఉన్న వాళ్ళు కమెంట్ చేశారు ఇలాగే సేమ్ మన తెలుగు వాళ్ళు చేస్తున్న వాటి గురించి. నేను కూడా చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను, ఎందుకంటే వీళ్ళు నేను టూ థౌజండ్ ఎయిటీన్లో వస్తే వీళ్ళు టూ థౌజండ్ టూలో కొందరు, టూ థౌజండ్ సిక్స్లో కొందరు ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి మనకంటే ఎక్కువ వాళ్ళ దగ్గర ఎక్కువ నాలెడ్జ్ ఉండి ఉంటుంది కాబట్టి వాళ్ళు కమెంట్స్ చేశారు. అబ్సల్యూట్లీ వాటిని నేను నమ్ముతాను. అండ్ మీకు కూడా ఇలాంటి సిమిలర్ సిచ్యువేషన్స్ ఉంటే, మీకు తెలిసిన నా నేను పెట్టని పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎలాగో ఈ పిఎస్డబ్ల్యూ టైర్ టూ వీటి గురించి చెప్పాను కాబట్టి ఒక మంచి ఎగ్జాంపుల్, చాలా మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది నిజంగా జరిగింది, వన్ ఆఫ్ my ఫ్రెండ్కే జరిగింది. నేను వాడి పర్మిషన్ ఇంకా తీసుకోలేదు, ఈ వాడి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని, కాబట్టి నేను నేమ్స్ ఏం చెప్పను. ఒకవేళ వాడి వీడియో చూస్తే వాడికి అర్థమవుతుంది. వాళ్ళు నాతో పాటే మాస్టర్స్ చేయడానికి సమ్ ఎక్స్ యూనివర్సిటీకి వచ్చారు. మాస్టర్స్ అయిపోయింది.
పాపం జాబ్ రాలేదు. ఆ రోజుల్లో పిఎస్డబ్ల్యూ లేదు కాబట్టి సిక్స్ మంత్సే వీసా అయితే ఉంది. ఆ సిక్స్ మంత్స్ తర్వాత ఏం చేయాలో తెలియదు కాబట్టి నన్ను అడిగితే నేను వెళ్ళిపోరా అని చెప్పాను. లేదురా, నేను తిరిగి వెళ్ళలేను, ఇక్కడే మాస్టర్స్ చేస్తాను అని చెప్పాడు. మళ్ళీ మా నేను అన్నాను, మళ్ళీ మాస్టర్స్ చేయటం వల్ల యూజ్ ఏంట్రా, ప్రస్తుతం మంచి యూనివర్సిటీలోనే చేసావు, నువ్వు బాగా చదువుతావు, నీకే ఇక్కడ స్కోప్ లేనప్పుడు మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ ఏం చేస్తావు అంటే, లేదురా తిరిగి వెళ్ళలేను, ఇక్కడే నేను సస్టైన్ అవుతాను అన్నాడు. ఫస్ట్ లోన్ ఉండగానే సెకండ్ లోన్ తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ ఒక డబ్బా యూనివర్సిటీలో మాస్టర్స్ కట్టాడు. మళ్ళీ ఒక పనికిరాని కోర్సే కట్టాడు. ఫస్ట్ టైం మంచి కోర్సే కట్టాడు, వాడి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ సంబంధించింది, బట్ జాబ్ రాలేదు. సెకండ్ టైం ఒక డబ్బా యూనివర్సిటీలో ఒక డబ్బా కోర్సు నేమ్ సేక్గా కట్టాడు. కంప్లీట్ చేశాడు కష్టపడి. పిఎస్డబ్ల్యూ వచ్చింది. పిఎస్డబ్ల్యూ అయిపోతుంది, ఎక్కడ జాబ్ రావట్లేదు, డబల్ మాస్టర్స్ ఉన్న జాబ్ రావట్లేదు. మళ్ళీ మనోడు స్కిల్డ్ కాదంటే మంచి స్కిల్డ్ పర్సనే, ఎందుకు రైట్ అప్రోచ్ లేదా ఏంటి నాకు తెలియదు. ఇలా జరుగుతూ ఉన్న దాంట్లో పిఎస్డబ్ల్యూ అయిపోవచ్చింది. మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, ఏం చేయాలని. జరిగిందేదో జరిగిపోయింది, ఇండియా వెళ్ళిపోవా అంటే, లేదురా వెళ్ళలేను, నాకు టైర్ టూ వీసా కావాలి, తెలిసిన వాళ్ళు ఉన్నారు, టైర్ టూ ఇస్తానంటున్నారు, మన తెలుగు వాళ్ళే ఇస్తానంటున్నారు, కాకపోతే కొన్ని మంత్స్ నాకు శాలరీ ఇవ్వనంటున్నారు, పైగా నన్ను ఒక పది లక్షలు పన్నెండు లక్షలు డబ్బులు అడుగుతున్నారు. నేను ఫస్ట్ రెడ్ ఫ్లాగ్ రా ఇది, వెళ్ళిపో అని చెప్పాను. వెళ్ళిపో, మన తెలుగు వాళ్ళని ఇలాంటి విషయాల్లో నమ్మవద్దు, వెళ్ళిపో అని చెప్పాను. వాడేమో లేదు నాకు నమ్మకం ఉంది, ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఫ్రీగా చేయమంటున్నారు, ఫ్రీగా చేస్తాను, నా వర్క్ నచ్చితే శాలరీ ఇస్తానంటున్నారు, నేను ఇండియా నుంచి మళ్ళీ లోన్ తీసుకొని ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తానని చెప్పి నేను వద్దన్నా సరే సమ్ ఎక్స్ అమౌంట్ ఒక పన్నెండు లక్షలు ఎంతో మన తెలుగు వాళ్ళ చేతిలో పెట్టాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆ తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో they don't have heart. Because ఒక వారంలో ఐదు రోజులు ఒక మనిషి మన దగ్గర పనిచేస్తుంటే, అంటే శాలరీ లేకుండా వాడు లండన్ అనే ప్లేస్లో ఎలా సస్టైన్ అవుతాడు, అంటే ఎలా బతుకుతాడు అనేది అసలు వాళ్ళు ఆలోచించలేదు. వాడు నాకు కాల్ చేసి ఆ టూ డేస్ ఎక్కడైనా క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ నేను చేసుకుంటాను రా, నీకు ఏదైనా తెలిస్తే చెప్పు అని అడిగాడు. అప్పుడు కూడా చెప్పాను, రే చాలా తప్పు చేస్తున్నావు, ఇది స్టూపిడ్, నువ్వు ఎలా నమ్ముతావు వాళ్ళని. వాడు తర్వాత నేను వాడిని ఎంకరేజ్ చేయకపోవడంలో వాడికి నాకు కమ్యూనికేషన్ గ్యాప్ కట్ అయింది. కట్ చేస్తే ఎయిట్ మంత్స్ తర్వాత వాడు తిరిగి ఇండియా వెళ్ళిపోయాడు మొన్న రీసెంట్గా. ఎందుకు అంటే అటు పక్కన వాళ్ళు మాకు బిజినెస్ అవ్వట్లేదు కాబట్టి మేము స్పాన్సర్ చేయలేము, నువ్వు వేరే జాబ్ చూసుకో అని చెప్పి వాడి వీసా క్యాన్సిల్ చేస్తామని బాగా ఇన్సిస్ట్ చేసి ఫోర్స్ చేస్తున్నారంట. ఇది తట్టుకోలేక అండ్ ఇంకా వాడికి వేరే స్కోప్ లేక తిరిగి ఇండియా అయితే వెళ్ళిపోయాడు.
ఇది అక్షరాల నిజం. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను నాకు బాగా తెలుసు. ఈ వీడియో చూసి నా ఫ్రెండ్స్లో వాళ్ళకు కూడా తెలుసు ఎవరి గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి చూశారు కదా, మన తెలుగు వాళ్ళు మనని ఏంటి అన్ని కమ్యూనిటీస్లో ఉంటాయి, తెలుగు వాళ్ళే కాదు అని కొందరు కమెంట్ చేశారు. ఎస్, ఉంటాయి. మనం తెలుగు వాళ్ళ గురించి కాబట్టి మనం తెలుగు వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను వేరే కమ్యూనిటీస్ జోలికి వెళ్ళను, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నాకు తెలిసిన కమ్యూనిటీ గురించే నేను మాట్లాడతాను. చూశారు కదా, ఆ అబ్బాయి ఒక ఇరవై లక్షలు ఫస్ట్ మాస్టర్స్కి, పదిహేను లక్షలు సెకండ్ మాస్టర్స్కి, ఇంకో పదిహేను లక్షలు వీసాకి పెట్టి స్కిల్ లేదా అంటే చాలా మంచి Student, చాలా మంచి Student అండ్ చాలా ఏమంటారు తన లిమిట్స్ తనకు తెలిసిన మనిషి. అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ఏవీ లేవు. కాకపోతే ended up getting mocked because of the community. కాబట్టి నేనేం చెప్తానంటే అందరూ చెడ్డవాళ్ళు అనట్లేదు, అందరూ మంచి వాళ్ళు అనట్లేదు. So pick your choice. ఈ టాపిక్ పిక్ చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే లాస్ట్ వీడియోలో తెలుగు వాళ్ళు యూకేలో ఏం చేస్తారు లేదా వెస్ట్రన్ కంట్రీస్కి వచ్చి ఏం చేస్తారు అనేది నేను చెప్పాను. ఫీడ్బ్యాక్లో I mean కమెంట్స్లో మన వాళ్ళు చాలామంది ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ యాడ్ చేసి చెప్పారు మన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అని. సో నేనేం నమ్ముతానంటే కాయిన్కి రెండు సైడ్స్ ఉంటాయి, రెండు సైడ్స్ ఖచ్చితంగా ఉంటాయి, అది ఏ మనిషిలో అయినా ఏ ఫీల్డ్లో అయినా. కాబట్టి ఒక సైడ్ ఆల్రెడీ మనం తెలుసుకున్నాం, రెండో సైడ్ కూడా తెలుసుకుందాం అని అయితే వీడియో చేస్తున్నాను. నేనైతే నాకు తెలిసిన జెన్యున్ పాయింట్స్ పెడతాను, మళ్ళీ మీరు కూడా కమెంట్స్లో మీకు తెలిసిన పాయింట్స్ పెట్టండి, వేరే వాళ్ళు చూసి తెలుసుకుంటారు, ఓకేనా? సో ఈ వీడియో ఏంటంటే యూకే వచ్చే తెలుగు వాళ్ళు పడే అసలు కష్టాలు, స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, ఆ స్ట్రగుల్స్ నుంచి వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది అయితే లాస్ట్ మనం కంక్లూజన్కి వద్దాం. ఫస్ట్ అయితే ఆ స్ట్రగుల్స్ ఏంటి అనేది అయితే మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ది అయితే కమ్యూనిటీ స్ట్రగుల్స్. మీ అందరికీ తెలుసు మన వాళ్ళు దూరం అయ్యే కొద్దీ దగ్గర అవుతారని. ఎలా అంటే ఇప్పుడు విజయవాడలో కలిసి ఉన్న వాళ్ళు మాట్లాడుకోకపోవచ్చు, బట్ విజయవాడ దాటి వేరే స్టేట్కి వెళ్తే మా ఊరు అని కలుపుకుంటారు. ఆ వేరే స్టేట్ దాటి వేరే కంట్రీకి వెళ్తే మా కంట్రీ వాడని కలుపుకుంటాడు. గల్లీ దాటి వేరే గల్లీకి వెళ్తే మా గల్లీ అని వాటేసుకుంటూ ఉంటాడు. కానీ మన వాళ్ళ విషయంలో ఏం జరుగుతుందంటే ఎస్పెషల్లీ ఈ కమ్యూనిటీ విషయంలో అయితే చాలా స్ట్రగుల్ అవుతున్నారు. మన అని దగ్గర తీసే వాళ్ళు వచ్చిన ఇనీషియల్ డేస్లో ఉండకపోవడమే దీనికి కారణం. ఇది నాకు కరెక్ట్గా తెలుసు అండ్ చాలా బాగా తెలుసు కూడా. అండ్ ఇందులో అంటే ఏ రకంగా అంటే ఇనీషియల్గా రాగానే పార్ట్ టైం జాబ్స్ కావచ్చు, ఒక రూమ్ కావచ్చు, I mean accommodation కావచ్చు, మనవాడు అనేవాడు హెల్ప్ చేస్తాడని మనం అందరూ ఆశిస్తాం. బట్ ఇక్కడ అది చాలా తక్కువ జరుగుతుంది. చెయ్యరు అనట్లేదు, అగైన్ చాలా తక్కువ జరుగుతుంది. బయట కమ్యూనిటీస్తో పోల్చుకుంటే ఈ నార్త్ ఇండియన్స్తో కావచ్చు, ఈ ఆఫ్ఘన్స్, పాకిస్తానీస్ వీళ్ళతో కావచ్చు, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకైతే చాలా తక్కువ సపోర్ట్ అయితే మన కమ్యూనిటీ నుంచి లభిస్తుంది. దీంట్లో నేనేమంటే మల్టిపుల్ ఫేసెస్ ఉన్నాయి.
ఈ జాబ్కి వీటికి ఎందుకు హెల్ప్ చేయరంటే ఒక రకమైన ఇన్సెక్యూరిటీ. మనవాడు మన మనం జాబ్ చేస్తున్న ప్లేస్లో ఉంటే మన విషయాలన్నీ వాడు తెలుసుకుంటాడు, అది అనవసరం కదా. లేదా ఇంకొక టైప్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ, అమ్మో వాడు బాగుపడిపోతాడు, వాడు మనకంటే పైకి వెళ్ళిపోతాడు, ఇప్పుడు నేనున్న వర్క్ ప్లేస్లో నేనే ఒక టైప్ ఆఫ్ కింగ్, మన వాళ్ళు వస్తే మనం రూల్ చేస్తారేమో, మనం మాట్లాడే ప్రతి సన్నివేశం వాడికి అర్థమైపోతుందేమో, సో నేను జాబ్ ప్లేస్లో ఫ్రీగా ఉండలేకపోవచ్చు. ఎగ్జాంపుల్ పార్ట్ టైం జాబ్లో ఎవరన్నా మొత్తం ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు వాడు ఏదైనా నచ్చం చేస్తే మన తెలుగులో మనం ఒక తిట్టు తిట్టేసుకుంటాం. అదే పక్కనోడు ఉంటే అలా కుదరదు కదా, మన భాష వచ్చినోడు. అందుకనైతే నాకు తెలిసి మోస్ట్లీ మన జాబ్లో మన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు, చేస్తామని చెప్తారు. అండ్ ఇంకొకటి అకామిడేషన్ విషయంలో వాళ్ళ రూమ్లో వేకెన్సీ ఉన్నా సరే చేయరు. ఎందుకు చేయాలి, మనకేం అవసరం, నాకేంటి, నాకెవడు చేశాడు అనే ఫీల్డ్లో అయితే చాలామంది ఉంటారు. అంటిల్ అన్లెస్ హౌస్ అంతా వాళ్ళ అండర్లో ఉండి రెంట్ కలిసి వస్తుందంటే తప్ప. ఇందులో మళ్ళీ ఈ ఫేస్ రెండు ఉన్నాయి. నేను రెండు రకాలుగా ఆలోచిస్తాను. ఎందుకంటే బా తెలుగుని తీసుకొచ్చుకుంటే వాడు మెస్సీ మెస్సీగా చేస్తాడు, వాడికి ఏవేవో హ్యాబిట్స్ ఉంటాయి, వాడు టైంకి రాడు, టైంకి పడుకోడు, బిల్స్ త్వరగా కట్టడు, షేర్ చేయడు, ఇలా అంటే అటు నుంచి ఆలోచిస్తే అలా కూడా ఉండొచ్చు, ఇటు నుంచి ఆలోచిస్తే అందరూ అలా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ ఫేస్లో దీనికి కూడా బ్యాడ్ ఎగ్జాంపుల్ మన వాళ్ళు ఎవరికాలు సెట్ చేసుకున్నారు. ఈ కంక్లూజన్ ఊరికే వచ్చేలేదు, అందరికీ తెలుసు ఈ నేను చెప్పిన పాయింట్స్ అన్నీ. కాబట్టి దీనివల్ల వెరీ ఫస్ట్ బిగినింగ్ కమ్యూనిటీ మన అనే దగ్గర అయితే మనం ఎక్కడో ల్యాగ్ అవుతున్నాం అని అయితే నాకు అనిపించింది. ఇది నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే దీని మీద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మన కమ్యూనిటీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, అంటే మన తెలుగు వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు చాలా తక్కువ సిచ్యువేషన్లో. బట్ ఎక్కువ ఎక్కడ సపోర్ట్ చేస్తారు, అరే మామ నేను కాలేజ్కి రావట్లేదు, పార్ట్ టైంకి వెళ్తున్నాను లేదా బయటికి వెళ్తున్నాను, నా ఐడి కార్డ్ తీసుకొని కాలేజ్ అటెండెన్స్ వేసాను, ఓకేరా అని ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. లేదా అంటే అన్యూజువల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, కొన్ని కొన్ని అవసరం లేని విషయాల్లో కావచ్చు, మనకి ఉపయోగపడని విషయాలు, మనం ఎక్కడైతే పాడైపోతున్నామో, ఎగ్జాంపుల్ డ్రంక్ డ్రింకింగ్, ఇక్కడ మన తెలుగు వాళ్ళ విషయంలో ఉండేది టూ మచ్ ఈ డ్రింకింగ్, వీటి విషయంలో, డ్రగ్స్ విషయంలో, ఇంకోటి ఇంకో విషయంలో అయితే బాగా హెల్ప్ చేస్తారు. కావాలంటే తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. పనికొచ్చే విషయాల్లో, లైఫ్కి ఉపయోగపడే విషయాల్లో అయితే చాలా తక్కువ మంది హెల్ప్ చేస్తారని నేను బలంగా నమ్ముతాను నేను చూసిన వాటిలో. అండ్ మన లాస్ట్ వీడియోలో ఎవరో కమెంట్ కూడా చేశారు, మీరు ఆ సర్కిల్లో ఉంటున్నారు కాబట్టి మీకు ఈ విషయాలు తెలుస్తున్నాయని. ఆ సర్కిల్లో ఉంటే నేను ఇంకెక్కడ సస్టైన్ అవ్వను, అందరిలాగే ప్యాక్ బ్యాగ్ ప్యాక్ చేసుకుని వెనక్కి వెళ్ళిపోయేవాడిని. And second biggest problem, struggling to get part time jobs. Yes, ఎందుకు అంటున్నానంటే రైట్ అప్రోచ్ లేకపోవటం, కరెక్ట్ లీడ్స్ వెతుక్కోకపోవటం, మూడోది ఐసోలేట్ అయిపోవటం రూమ్లో ఒక్కడే.
ఇంకా మెయిన్ బిగ్గెస్ట్ ప్రాబ్లం, అరే మామా జాబ్ ఉంటే చెప్పని ఫ్రెండ్స్కి, లేదా నాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్కో ఇన్స్టాగ్రామ్లో ఎవరో పొద్దున్న లేస్తే పార్ట్ టైంకి వెళ్తాను క్యాంప్ పెడతారు చూసారా, వాళ్ళకి మెసేజ్ చేసేసి అన్న నాకు జాబ్ కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు జాబ్ కావాలి. ఇవన్నీ వర్కౌట్ కావు పాపం మన వాళ్ళకి. అదే అంటున్నాను, మన అప్రోచ్ కరెక్ట్గా ఉండాలి, మనం ఏం చేస్తున్నాం ముందే ప్లాన్ చేసుకోవాలి. అది పార్ట్ టైం జాబ్ కావచ్చు లేదా స్కిల్డ్ జాబ్ కావచ్చు. మన వాళ్ళు ఈ విషయంలో చాలా అంటే చాలా బిహైండ్ ఉన్నారు నేనైతే నమ్ముతున్నాను. దీనివల్ల ఒక పార్ట్ టైం జాబ్ తెచ్చుకుంటున్నారు, బట్ తెచ్చుకోవడానికి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. Believe me, the struggle is real. And ఇంకోటి, struggling to get minimum paid job. అది పార్ట్ టైం జాబ్లో మినిమం పేమెంట్ ప్రస్తుతం అయితే ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. ఇది తెచ్చుకోవడం కూడా పర్ అవర్ స్ట్రగుల్ అవుతున్నారు. దీనికి గల కారణం నేను ఇందాక చెప్పినవే, అప్రోచ్, లీడ్, కమ్యూనికేషన్ స్కిల్స్. మనకి జాబ్ రాకపోవటం ఇందాకైతే, వచ్చిన తర్వాత కూర్చొని చెప్తున్నాను, మన కమ్యూనికేషన్ కావచ్చు, మన ల్యాక్ ఆఫ్ అబిలిటీని కావచ్చు, ఇటు పక్కన వాళ్ళు అయితే క్యాష్ చేసుకుంటున్నారు. మినిమం పే చేయకుండా ఆరులు ఏడు అంటే సెవెన్ పౌండ్స్ సిక్స్ పౌండ్స్ గంటకిచ్చి మన శ్రమ అయితే దోపిడీ చేస్తున్నారు, హాఫ్ పే ఇచ్చి. బట్ మన వాళ్ళు ఏదో ఒక జాబ్లే అని చెప్పి అందులో జాబ్ చేస్తున్నారు, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. అండ్ ఇంకొక విషయం మీ అందరూ తెలుసుకోవాల్సిన, యూకేలో ఉండి ఇంకొక స్కామ్ ఏంటంటే, మిమ్మల్ని ట్రయల్ షిఫ్ట్స్కి లేదా వన్ టూ డేస్ మీ ఎలా వర్క్ చేస్తున్నామో చూస్తామని పిలుస్తారు. మల్టిపుల్ పీపుల్ని పిలిచి వీక్ ఒక నలుగురు ఐదుగురిని పిలిచి టూ టూ డేస్ చేయించుకొని మీ జాబ్ మాకు నచ్చలేదు, మీ వర్క్ మాకు స్టైల్ నాకు నచ్చలేదు పంపించేస్తారు. అలా ప్రస్తుతం అయితే మన తెలుగు వాళ్ళు చాలామంది శ్రమ దోపిడీకి గురవుతున్నారు. ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ టైం అప్టన్ పార్క్లో నేను చూశాను. చాలామంది మన వాళ్ళు నాకు చెప్పారు, ఆ షాప్స్ పేరు నేను చెప్పలేను. కాబట్టి ఎవరైనా ట్రయల్ షిఫ్ట్స్ ఏషియన్స్ పిలిచినప్పుడు ఒకసారి ఆలోచించి అంతకుముందు అక్కడ పనిచేసిన వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళతో మాట్లాడి మీరైతే ఆ జాబ్ అయితే ఒప్పుకోండి, లేదా మిమ్మల్ని తెలుసు కదా. నెక్స్ట్ వచ్చేసి struggling to pay minimum room rents. లండన్లో మీ అందరికీ తెలుసు, షేర్డ్ అకామిడేషన్లో కనుక ఉంటే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ అవుతాయి. రూమ్కి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. సో ఇది కూడా పే చేయడానికి మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నేను ఎవరిని తప్పట్టట్లేదు, మల్టిపుల్ మల్టిపుల్ థింగ్స్ నడుస్తూ ఉంటాయి వాళ్ళ మైండ్లో, జాబ్స్ విషయంలో కావచ్చు లేదా మనీ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు. మన వాళ్ళు చాలామంది ఇక్కడ ట్రాప్ అయిపోయేది బెట్టింగ్కి. ఈ బెట్టింగ్లో చాలా మనీ పోగొట్టుకుని ఎండ్ ఆఫ్ the month వాళ్ళని వీళ్ళని డబ్బులు అడుగుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ మన రూమ్ రెంట్ కూడా పే చేయాలంత టూ మచ్ గ్యాంబ్లింగ్లోకి వెళ్ళిపోతారు. నేను చాలామందిని చూశాను. And again getting scammed, multiple విషయాల్లో మన వాళ్ళు మన వాళ్ళని స్కామ్ చేసేయడం వల్ల వాళ్ళ దగ్గర మనీ ఉండకపోవచ్చు. అంటే ఎలా స్కామ్ చేస్తారంటే రూమ్ అకామిడేషన్ విషయంలో అడ్వాన్స్ తీసుకొని స్కామ్ చేస్తూ ఉంటారు, లేదా ఇంకో ఇంకో విషయాల్లో కొన్ని తర్వాత చెప్తాను, వాటి విషయాల్లో అయితే స్కామ్ అవుతూ ఉంటారు. దీనివల్ల రూమ్ రెంట్స్, మినిమం మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటారు. లాస్ట్ వచ్చి struggling to get a degree. Yes, ఈ పైన చెప్పిన అన్ని ఫ్యాక్టర్స్ అన్నీ దీని మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అన్ని హెల్ప్ చేస్తూ ఉంటాయి. మైండ్లో ఇన్ని నడుస్తూ ఉంటే అరే జాబ్ చేయాలి లేదా ఇది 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 ఇన్ని నడుస్తూ ఉంటే వచ్చిన పని ఖచ్చితంగా అందరూ పక్కనే పెడతారు. At this age twenty four twenty five years ఏజ్లో రాబట్టి. అండ్ చెప్పడానికి ఇబ్బందిగా ఉంది. వచ్చే సగం మంది ఫేక్ గ్రాడ్యుయేషన్ డాక్యుమెంట్స్ ఇండియాలో చేయించుకు రావటం, లేదా చాలా చాలా సప్లీస్ ఉండి కష్టపడి పాస్ అయిన వాళ్ళు రావటం, వాటి వల్ల ఈ డిగ్రీ అనేది కంప్లీట్ చేయడం కష్టం అవుతుంది. ఎందుకంటే మనీ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు పార్ట్ టైం జాబ్స్ విషయంలో, క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ విషయంలో. కాబట్టి ఎండ్ ఆఫ్ the day వచ్చిన పర్పస్ అనేది మిస్ అయ్యి డిగ్రీ రాదు. అండ్ అగైన్ డిగ్రీ రాకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా, పిఎస్డబ్ల్యూ రాదు. సో ఇక్కడ మళ్ళీ పెద్ద సైకిల్ స్టార్ట్ అవుతుంది. పిఎస్డబ్ల్యూ రాదు కాబట్టి ఏం చేయాలి, తిరిగి వెళ్ళలేను, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ లైఫ్ బాగుంది అనిపిస్తుంది కాబట్టి తిరిగి వెళ్ళలేను, ఏం చేయాలి, సెకండ్ మాస్టర్స్ అప్లై చేయాలని పెట్టేస్తారు, which is the useless option. Second masters నా దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్తాను. సెకండ్ మాస్టర్స్ చేద్దాం అనుకుంటారు, ఎందుకు? ఎందుకంటే ఫస్ట్ మాస్టర్స్లో వీళ్ళు ఏం చేశారో వీళ్ళకే బాగా తెలుసు మనందరికంటే. కాబట్టి సెకండ్ మాస్టర్స్లో కూడా మళ్ళీ అదే జరుగుతుంది, just waste of time, money and efforts అన్నీ వేస్ట్ చేస్తారు. లేదు ఫేక్ గ్రా skilled visa, tier two visa వేసేసుకుందాం అనుకుంటారు. అది ఇంకా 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 చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం ఇక్కడే ట్రబుల్లోకి ఎంటర్ అవుతాం, ఇక్కడే స్కామర్ సెల్స్ యాక్టివేట్ అవుతారు, స్లీపర్ సెల్స్ కాదు స్కామర్ సెల్స్ యాక్టివేట్ అవుతారు. వెంటనే క్యాచ్ చేస్తాడు ఒక మనోళ్ళే, క్యాచ్ చేసి అరే మామ నాకు తెలిసినోడు ఉన్నాడు, టైర్ టూ వీసా ఇప్పిస్తాను పదా పదిహేను లక్షలు రెడీ చేయని తీసుకెళ్తాడు, అడ్వాన్స్ ఒక ఏడు లక్షలు కట్టిస్తారు, జెండా ఎత్తేస్తారు. ఇక్కడ ఎటు లేని సిచ్యువేషన్లో ఇరుక్కుపోతావు, సంపాదించిన డబ్బులు అయిపోతాయి, వచ్చి మాస్టర్స్ పెట్టిన డబ్బులు పోతాయి, ఎంతో కొంత పార్ట్ టైం చేసి పాపం సేవ్ చేసుకున్న డబ్బులు ఇడికి ఇచ్చేస్తాడు. ఇంకా నో పాయింట్. ఒక సముద్రంలో పడవ లేకపోతే ఎలా మిగిలిపోతారో అలా మిగిలిపోతారు. ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇక్కడ కొందరు ఈ సిచ్యువేషన్ నుంచి కొందరు రియలైజ్ అయ్యి ఇండియా వెళ్ళిపోతారు, కొందరు ఇక్కడే ఉండాలని చెప్పి ఏవేవో చేసి ఇంకా ఏవో చేస్తూ ఉంటారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఓకే, సో ఈ వీడియో కంక్లూజన్ నేను ఏం చెప్తానంటే, ఈ వీడియో చూశాక మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది బెటర్ మీ అందరికీ అర్థమై ఉంటుంది. కాబట్టి నేను కంక్లూజన్ డ్రా చేయను, ఒక్కటే అడ్వైస్ ఇస్తాను. Pick what to do, when to do, how to do, how not to do అనేది. ఈ విషయాలు అయితే మీరు పిక్ చేస్తే ఈ ట్రాప్స్లో అయితే మీరు పడరు. మీ జర్నీ ఇన్ యూకే అయితే చాలా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను. ఫ్లాట్గా అంటే లైఫ్ ఇలా వెళ్ళిపోతుందని కాదు, ఎలాంటి స్ట్రగుల్స్ లేకుండా నీట్గా వెళ్ళిపోతుందని అర్థం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోని చూడడానికి ట్రై చేయండి. And again five hundred likes target అయితే అచీవ్ చేస్తాం అనుకుంటున్నాను. Thanks for watching London Kathalu.